ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఆగస్టు పంతొమ్మిదవ తేదీన అలాగే ఇరవై తేదీన ఏం జరగబోతుంది, అలాగే ఈ రెండు రోజుల్లో తులారాశి వారికి గోచార పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వాటి ఫలితాలు ఎలా ఉంటాయో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఆగస్టు పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఏం జరగబోతుంది, ఈ రెండు రోజుల్లో రెండు శుభవార్తలు వినబోతున్నారు. అదేవిధంగా కుటుంబం గర్వపడే విజయాలు సాధిస్తారు. మీరు ఎదురు చూస్తున్న మంచి వార్తలు ఇక వినబోతున్నారు. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రెండు రోజుల్లో వీరు ఎలా ఉంటారు అనే విషయాలు తెలుసుకుందాం. తులారాశి వారు ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధం మాట్లాడరు. కానీ దురదృష్టం ఏంటంటే వీరు ఎవరిని నమ్మినా వారు పూర్తిగా వీరిని మోసం చేస్తారు. జీవితం ఎన్నిసార్లు పరీక్షించినా వీరికి ఆ ఈశ్వరుడు ఎప్పుడూ తోడుంటాడు. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రారు. ఆ సమయాల్లో వీరు ఒంటరిగా పోరాడగలుగుతారు. తులారాశి వారికి సహాయం చేసేవారు ఒక్కరు తప్ప మరెవ్వరూ లేరండి. అది ఎవరో కాదు, మీ భాగస్వామియే. తను తప్ప మరెవ్వరూ వీరికి సహాయం చేయరు. ఈ రాశి వారికి కోపం వచ్చినప్పుడు వీరి మాటలు వీరికే అర్థం కాదు. వీరు గంభీరంగా కనిపిస్తారు. మనసు వెన్నెల లాంటిది. ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఎవరిని మోసం చేయలేరు. కానీ మిమ్మల్ని చాలా ఉపయోగించుకుంటారు. కష్టకాలంలో మిమ్మల్ని ఎవ్వరూ ఆదుకోరు. మిమ్మల్ని కించపరిచి అవమానిస్తారు. మీ చేతే సహాయం పొందుతారు. మీరు కష్టజీవి. ఇప్పటి వరకు అన్ని కష్టాలే, కానీ ఇప్పుడు సమయం మారింది. మీకు అనుకూలంగా ఉంది. మీ వెంట ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. తులరాశి వారికి ఈశ్వరుడు అంటే చాలా ఇష్టం. వారే ముందుకు నడిపిస్తారు. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు చదువులో రాణిస్తారు. చదువులో అస్సలు వెనుకాడరు. మీ విజయాలు దగ్గరగా ఉన్నాయి. మీ ప్రతిభ గుర్తింపు లభించి ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. అలాగే ఆగస్టు పంతొమ్మిదవ తేదీన సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక అదృష్టం కలుగుతుంది. ఎవరైనా బంధాలు దూరంగా ఉన్నవారు మీ జీవితంలోకి మళ్ళీ వస్తారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్న వారు మీకు కలుస్తారు. ఒక టెన్షన్ నుండి బయటపడతారు. వ్యాపార అభివృద్ధి కోసం ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అలాగే బ్యాంకు లోన్ కోసం ఎదురుచూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అవుతుంది. మీ వ్యాపార భాగస్వామిపై ఎలాంటి అనుమానం లేకుండా ఉండండి. ఇక తులరాశి ప్రేమ విషయానికి వస్తే మీ పార్ట్నర్పై సహనంతో ఉండాలి. ఇవ్వకండి. ఒక్క మాటలో అపార్థం చేసుకుంటే మీ జీవితం మొత్తం బాధపడుతూ ఉంటారు. కాబట్టి సహనంతో ఉండండి. విషయంలో మీరు సహనం చూపండి. కోపం అస్సలు తెచ్చుకోకండి, లేదా మీ బంధం క్షీణిస్తుంది. ఆగస్టు ఇరవై సాయంత్రం రోజున మీకు ప్రేమలో ఉన్నవారికి సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఎలాంటి అపార్థాలు ఉండకుండా ఉంటుంది. చిన్న చిన్న విహారయాత్రలు చేస్తారు. అలాగే భవిష్యత్తులో మీరు ఎలా ఉండాలి అని ప్రణాళికలు వేసుకుంటారు. మాట్లాడుకోవడం వల్ల మీ ప్రేమ సంబంధం బలంగా మారుతుంది. తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో గ్రహస్థితి ఎలా ఉందంటే చంద్రుడు, శుక్రుడు, గురుడు, బుధుడు ఈ నాలుగు గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో మీకు శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల ఆనందం, ఆకర్షం, అందం అన్నీ పెరుగుతాయి. చంద్రుడు మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఇంట్లో సంతోషాలు, ఆనందాలు విరజిల్లుతాయి. అలాగే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు, కొత్తగా వ్యాపారం చేసేవారు చిన్న చిన్న పెట్టుబడుల నుండి ప్రారంభించండి. మొత్తం ఒకేసారి పెట్టకండి. ఈ రెండు రోజులు మీరు వ్యాపారం అభివృద్ధి చెందాలనుకున్నా లేదా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా ఈ రెండు రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే తులారాశి వారు ప్రతికూల ఆలోచనలు కాకుండా సానుకూల ఆలోచనలతో ఉండండి. మీరు పెట్టుబడి పెట్టింది ఖచ్చితంగా నాకు లాభాలు వస్తాయని ఆశతో నాకు డబ్బు వస్తుంది, నాకు ధనం పెరుగుతుంది, వ్యాపారంలో నాకు ధనం లాభం కలుగుతుంది అని ప్రతిరోజు మీరు అనుకోండి. మీరు చేసే ప్రతి పనిలో శ్రద్ధ వహించండి. పెరుగుదలతో మీ విశ్వాసం పెరుగుతుంది, మరింత కష్టపడతారు. రోజుల్లో మీరు సరి అయిన ప్రణాళికలు వేసుకోండి. సమయం వృధా చేసుకోకుండా మీ పనిలో శ్రద్ధ పెట్టి మీరు చేసే పని చేయండి. ఈ రాశివారు అనవసరమైన ఖర్చులు తగ్గించి చిన్న పెట్టుబడుల నుండి పెద్ద పెట్టుబడులకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తుని ఆలోచించి ఖర్చు పెట్టండి. ఇలా చేయడం వల్ల అఖండ అదృష్టం వస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. రాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిదానికి టెన్షన్ పడతారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు అందానికి ఆకర్షణీయులు అవుతారు. చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో మీకు వీలైతే మాతలకి ఆహారం పెట్టండి లేదా పక్షులకి దాన వేయండి. చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరుగుతుంది. తులారాశి వారికి జీవితంలో ఏం జరిగినా మీ మంచి కోసమే అనుకోండి. తులారాశి వారు సహజంగా సున్నితమైన మనసు. ఇంతవరకు ఉన్న స్థాయి ఇప్పటి స్థాయి వేరు. ఇప్పటి నుండి మీ జీవితం వేరు. తులారాశి వారిని పెళ్లి చేసుకునేవారు అదృష్టవంతులు. ఎందుకంటే దాంపత్యంలో ఎల్లప్పుడూ సమతుల్యం పాటిస్తూ ప్రేమను విపరీతంగా పంచుతారు. ఈ రాశివారు తమ భాగస్వామిని చాలా ప్రేమిస్తారు. తనే నా సర్వస్వం అనుకుంటారు. అలాగే ఇక నుండి రవి, కుజుడు, శని మన జీవితంలో మార్పులు తెస్తుంది. వీరు ఎక్కడ ఎలా ఉంటారో అనే విషయాలు తెలుసుకుందాం. ఈ గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, చంద్రుడు నాలుగవ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో ఆనందంగా ఉంటారు. కుజుడు ఒకటవ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక విషయాల్లో, వ్యాపార విషయాల్లో చాలా మార్పు తెచ్చుకుంటుంది. తొమ్మిదవ స్థానంలో ఉండడం వల్ల విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. కుజుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల కొత్త ఒప్పందాలు లాభదాయకరంగా ఉంటాయి. నాలుగు గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం వల్ల మీరు ప్రతి పనిలో శ్రద్ధ చూపించండి. నుండి ఈ రోజులు మీవే అనుకొని మీరు వీలైనంత వరకు శ్రమ పడండి. జీవితంలో చాలా ఆనందంగా ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. విదేశాల్లో చదువుకునే వారికి మంచి అవకాశం వస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. రోజుల్లో మీరు వీలైనంత వరకు పనిలో శ్రద్ధ పెట్టండి. మీ సక్సెస్ మీ వెనుకే ఉంటుంది.